సకలకు ప్రాప్తించే కౌరవేంద్ర అకట మాకందరికి అగసాటు బ్రతుకాయే కన్న తండ్రి.
వేణు కరో దోగ కౌరవేంద్ర మీతో తనయోలమై నందు కొనవారు వనమేమే కన్న తండ్రి.
సకలకు ప్రాప్తించే కౌరవేంద్ర
నాయన
కుమారా, ఈ రాజ్యముపై పూర్తి అధికారమంతినో ధర్మజునికి అయితే ఆ సుఖము సంపదలు అన్ని కూడా ఎవరికి?
అవుతాయి,
కుంతి సుతులక నాన్న.
వారికి అవుతాయి కానీ మాకు కావు నానా.
మీకు ఏమి తక్కువ ఇప్పుడు?
మాకేమి తక్కువ అంటున్నావా?
ఆ
నేనే రాజు కావాలి.
ధర్మరాజు
వాడేమైతే నాకేమి నానా?
ఆ చూడు,
నీవు జ్యేష్ఠుడవు, పెద్దవానివి.
ఆ
పెద్దవాని కుమారునికి ఎవరికైనా కూడా అధికారం అనేది ఉంటుంది.
ఆ
పెద్దవాని కాదని, పెద్దవానికి బిడ్డలు కాదని, రెండో వానికి పాండురాజు కుమారుడు అయినటువంటి పాండవులకి ఎక్కడన్నా పట్టాభిషేకం కడతారా?
అయినా ఇప్పుడు నాకు అంధత్వము కలిగినందున రాజ్య అర్హత లేదు. ఊరికే సింహాసనంలో కూర్చుండే పెట్టాడంతే.
అవును నానా
అంతయు పాండురాజా పరిపాలన చేయొచ్చును.
కదా, ఇప్పుడు కూడా నేనే కూర్చుంటా సింహాసనం పైన.
అంగవైకల్యము ఏదైనా ఉండినా రాజ్యానికి అర్హులు కాదు నైనా.
అందుకనే నాన్న
అయినా పెద్దవాడుని కనుకనే నన్ను ఆస్థానంలో కుసలబెట్టి పాండురాజే రాజ్యమేనాడు. మీకు ఇప్పుడు ఏం తక్కువ?
నాకన్నీ ఎక్కువగానే ఉన్నాయి నాన్న. నీవైతే అంధుడమైనటువంటి కారణమున నీ సహోదరుడైన పాండురాజు రాజ్యాన్ని పరిపాలించాడు, యువరాజుగా తన కర్తవ్యం తాను నిర్వర్తి నిర్వర్తించాడు.
ఆ ఆ.
కానీ నేను అంధుడును కానుక నేనేమైనా గుడ్డివాన్నా నీ మాదిరి? నేత్రోత్సాహము భూమి కౌరవేంద్ర నానా, ఈ సకల రాజులైనటువంటి ఆ రాజులందరూ కూడా చూసినను కూడా తల దించుకున్నటువంటి తల వంపులో ఉన్నటువంటి బ్రతుకైపోయి కదా నాన్న.
నీకు ఆ ధర్మరాజులకు
నాకు నాన్న అతనందరూ జేజేలు పలుకుతుంటే నేనేమి కావాలి నాన్న?
అతను ఎవడు కాబట్టి నీకంటే కూడా వయసులో పెద్దవాడు.
ఎవరు కాబట్టి పెద్దవారు కాదను నాన్న, కానీ అధికారం నీది, మొత్తం నీ చేతుల్లో ఉన్నది. నువ్వు అనుకుంటే ఏమైనా చేయొచ్చు నానా.
నాయన నానో,
నువ్వు అనుకుంటే నేనే రాజు కావచ్చు.
తండ్రి లేని బిడ్డలు అట్లని పిలిపించావు. ఈ సభాజనములందరూ ధర్మరాజునికే యువరాజ పట్టాభిషేకం కావాలని నిశ్చయించుకున్నారు.
ఒకవేళ నువ్వు అలా చేస్తే తలకాయలు ఎక్కడ పెట్టుకోవాలి నాన్న? మేము తల పగలగట్టుంది.
ఎందులకు నీకా?
అవును మా అన్నగారికి.
నీకు కాదు, ఇప్పుడు నా తల పగులుతున్నది.
దేనికి నానా? నానా నా మాట విను నాన్న,
ఎంత మాత్రం వినేది లేదు.
ఎలాగైనా సరే నానా.
ఆహా,
ఓహో,
చాలా వీరబంధులు నన్ను వీక్షింపరారై.
చాలా ఇషితవంతులు మమ్ము
కన్న తండ్రి
చాలా
కౌరవేంద్ర చాలా వేద బంధులు నన్ను వీక్షింపరారై.
కన్న తండ్రి.
చూడు గౌరవేంద్ర చాలా.
ఓ నాన్న, నా మాట విను నాన్న.
ఇప్పుడు ధర్మరాజుడికే యువరాజ్య పట్టాభిషేకం అని పురమంతయు సాటింపు వేశాం.
వేస్తే.
అట్టి పట్ పట్టాభిషేకం.